శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు Matrudevobhava Anadha Ashramam Shri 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 Sahasralingeswara దివ్యక్షేత్రంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీమతి నందికంటి కవిత గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క భర్త గారు అయినటువంటి నందికంటి కృష్ణ గారు మనకు ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. అదే విధంగా శ్రీమతి నందికం నందికంటి కవిత గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి ఉన్నటువంటి అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. శ్రీమతి నందికంటి కవిత గారి పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. ఓం చిరంజీవ చిరంజీవ సుఖే భవ సుఖే భవ శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.